ఈ ఎన్నికల్ని ఒకట్లా చూడట్లేదు. కానీ అప్పుడు పరిస్థితి చూసి పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు లేదు వీళ్ళిద్దరూ ఈజీగా సర్దుకుపోతారు ఒకసారి మాట్లాడితే అని అనుకుంటే సీన్ రివర్స్ అయ్యిందా? ఆ ఎన్నికలు ఈ ఎన్నికలు ఒకలా క్యాడర్ చూడలేకపోతున్నారు.
అంటే వీళ్ళ చూపులో తేడా ఉందంటున్నా నేను.
హ్మ్.
నా అధినాయకత్వం చూపు కింద వాళ్ళిద్దరు సర్దుకున్నారు కాబట్టి మన వాళ్ళు సర్దుకుంటారని దానికి స్వార్థపూరితమైనటువంటి నాయకులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు సర్దుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే కాంగ్రెస్ పార్టీను బీఆర్ఎస్ వాళ్ళు సర్దుకున్నాయి ఉన్నాయి తెలంగాణలో, కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు సర్దుకున్నాయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది స్థానిక వ్యవహారాల మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని దీన్ని ఒక ఘాటన కట్టలేము. ఇది ఒక నియోజకవర్గ స్థాయి.
అవును. హ్మ్.
అంత తెలియని అమాయకుడేం కాదు చంద్రబాబు నాయుడు, తెలుసు కాబట్టి తర్వాత వాళ్ళే సర్దు చేస్తారులే ఉందనేటువంటి రూట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే గ్రౌండ్ లెవెల్ ఎట్లా ఉంటుందంటే ఇక్కడ ఈ ముగ్గురు పొత్తు వలన ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉంటుంది.
అవును.
అందులో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, 10 సంవత్సరాల పొత్తు అన్నారు.
హ్మ్.
దీనివల్ల అసలు సంక్షోభం ఉంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల మనోహర్ తెనాలిలో పోటీ చేస్తున్నారు.
హ్మ్.
అక్కడే ఆలపాటి రాజా ఇంతకుముందు ఎమ్మెల్యే మంత్రిగా కూడా చేశారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ని మనస్ఫూర్తిగా రేపొద్దున ఆలపాటి రాజా గెలిపించారంటే తన 10 ఏళ్ల రాజకీయ జీవితం సమాధి చేసుకోవడమేగా.
హ్మ్.
ఇప్పుడు ఇంత పొత్తులోనే బలంగా అవతల తీసుకుంటే రేపు పొద్దున ఇంకెందుకు ఇస్తారు సిట్టింగ్ ఎమ్మెల్యే సీట్ అవతల వాళ్ళు?
హ్మ్.
అంటే ఈ టర్మ్ 2029 2034 ఆలోచించాలి.
హ్మ్.
అప్పుడు ఆయన ఎట్టుంటాడు, ఆయన ఆరోగ్యం ఉంటుంది. 10 ఏళ్ళు రాజకీయం లేకుండా అంటే ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో.
హ్మ్.